విశాఖలోని పాత డైరీ ఫామ్ ఆదర్శ్ నగర్ లో ప్రతిష్ఠించబడి ఉన్న శ్రీ షిరిడి సాయి ఆలయం వద్ద ఉచిత అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ మాట్లాడుతూ కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు మధ్యాహ్నం భక్తులకు నెల రోజుల పాటు ఉచిత అన్న భోజన ప్రసాదం అందజేస్తామని తెలిపారు.
సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. అఖిలాండకోటి బ్రహ్మనాయకుడు, రాజాదిరాజు, యోగిరాజు, పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయిబాబా వారిని గత 28 సంవత్సరాల నుండి అఖండ వైభవంగా ఆదర్శ నగర గ్రామంలో అభిరామంగా కృషి చేసి ఎన్నో రకాల కార్యక్రమాలు చేపడుతూ భక్తులకు ఉచితంగా దర్శనము, ఎలాంటి రుసుము లేకుండా సంవత్సరంలో అన్ని రోజులు కూడా వారి పేరులో వచ్చి స్వచ్ఛందంగా వారి అభిషేకాలు చేసుకుని పూజలు చేసుకుని తరించాలనే ఉద్దేశంతో కమిటీ వారు ఎలాంటి రుసుము లేకుండా భక్త మహాశయులకు ఉచితంగా దర్శన భాగ్యం, అభిషేకాల భాగ్యం కలిగించారండి. ఒక వార్షికోత్సవం సమయాల్లోనే రుసుము తీసుకుని భక్తుల పేరుని పూజలు జరిపించడం జరుగుతుంది. అలాగే అదే విధంగా ఆదర్శ నగర్ సాయి కమిటీ వారు కొత్తగా ఏర్పడటం జరిగింది. 5-6 నెలలు అవుతుంది. వీరి ఆధ్వర్యంలో ఈ కార్తీక సమారాధన కార్యక్రమం అఖండ వైభవంగా నిర్వహించడానికి ఏకగ్రీవంగా తీర్మానించారు. ఇందులో భాగంగా అనేక మంది దాతలు వారి వారి పేర్ల మీదుగా ఉచితంగా ఇక్కడ అన్నదానం జరపటానికి ఎంతో ఆనందంతో ఆలయం అభివృద్ధి చెందాలి, ఎప్పటి నుంచో చేస్తున్నారు, బాగుంటుందనే ఉద్దేశం సదుద్దేశంతో 2 రోజుల్లోనే అందరూ కూడా ఈ కార్యక్రమం నిర్వహించాలని ఏకగ్రీవంగా తీర్మానించారు. ఇందు మూలంగా ఈ కార్యక్రమం ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా అవిరామంగా భక్తుల పేరు మీద అన్న సమారాధన, కార్తీక అన్న సమారాధన నిర్వహించడం జరుగుతుందండి. అలాగే వచ్చే నెలలో ఉన్న సుబ్రహ్మణ్య షష్ఠి, అలాగే అన్ని కార్యక్రమాలు కూడా ఏకగ్రీవంగా దివ్యంగా నిర్వహించాలని అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. అదేవిధంగా పైన మన ధ్యాన మందిరం అండి, ధ్యాన మందిరం కూడా భక్తులకు ఉచితంగా ధ్యానం చేసుకోవడానికి కార్యమండలి వారు ఏర్పాటు చేశారండి. ఎవరైనా ఆసక్తి ఉన్నవారు వచ్చి ధ్యాన మందిరంలో ఉచితంగా ధ్యానం అభ్యాసం చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ కమిటీ వారు ఎంతో వారికి ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. నిర్విరామంగా ఎంతో చక్కగా అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని ఎదురుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా ఫ్యూచర్ లో కూడా జరగాలని ఆశిస్తూ నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. నా పేరు యనమదల వీర్రా.
సాయిబాబా గుడి ఆదర్శ నగర్ లో జరిగే ఈ కార్తీక మాసం అన్న సమారాధన జరుగుతుంది. ఈ కార్యక్రమం నెల కార్తీక మాసం నెల అంతా కూడా జరుగుతుంది. స్వాములు, భవానీలు, శివమాల వేసుకున్నటువంటి వాళ్ళు ఎంతో పవిత్రంగా వచ్చి ఇక్కడ భోజనాలు జరుగుతున్నాయి. ఇదంతా కార్యక్రమం అంతా కూడా దాతలు ఉన్నారు. ఈ ఆదర్శ నగర్ సాయిబాబా గుడి వల్ల ఆదర్శ నగర్ అభివృద్ధి, ఆయుర ఆరోగ్యాలతో ప్రజలు ఉండాలని కోరికతో ఇక్కడ 27 సంవత్సరాల క్రితం ఇక్కడ స్థాపించడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి.
ముందుగా కార్తీక మాస శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. అదే విధంగా ఈ రోజు ఇక్కడ షిరిడి సాయిబాబా దేవాలయంలో ఈ కార్తీక మాసం 30 రోజులు కూడా నిత్య అన్నదానం జరుగుతున్నదండి. 30 రోజులు కూడా అంటే 22/10/2025 నుంచి 20/11/2025 వరకు కూడా మధ్యాహ్నం పూట నిత్య అన్న సంరాధన జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా.
మా పాపాల తొలగించు దీపాల నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా. మా పాపాల తొలగించు దీపాల నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా. పసిపాప మనసున్న ప్రతి మనిషిలోనూ పరమాత్ముడున్నాడని, వాడు పరిశుద్ధుడవుతాడని, గోళీల ఆటల్లో కొండంత సత్యం చాటావు ఓ సాయి, మమ్ము సాకావు మా సాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.